అగస్టస్ టాప్లాడీ అనేటువంటి ఒక గొప్ప దైవ సేవకుడు, రాక్ ఆఫ్ ఏజెస్ అనేటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆంగ్ల క్రైస్తవ భక్తి గీతాన్ని రాసిన వ్యక్తి ఒకసారి ఈ రకంగా రాశాడు: Surely O God, I could not long after thy presence if I did not know the sweetness of it. ఓ ప్రభువా, నిజంగా నేను నీ యొక్క సన్నిధిలో నీతో కలిసి ఉన్నటువంటి ఆ సమయంలో, ఆ సహవాసంలో ఉన్నటువంటి మాధుర్యమును ఎరిగి ఉండకపోయి ఉంటే నేను నిన్ను ఈ రకంగా కాంక్షించేవాణ్ణే కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఏళ్ళు క్రైస్తవులుగా మీరు ఉండి ఉండొచ్చు, కానీ ఎన్నడూ దేవుని యొక్క ఆ ప్రశస్తమైనటువంటి సన్నిధానముతో మీరు మమేకమై ఆ పొందే మాధుర్యాన్ని పొంది ఉండకపోవచ్చు. అలా ఉన్నప్పుడు దేవుడి కొరకు తృష్ణ అనేది మీలో ఉండదు. కానీ ఈ రకంగా ఉన్నప్పుడు, దేవుడి కొరకు తృష్ణ కొన్నప్పుడు దాన్ని మనం నిరంతరము కలిగి ఉండడానికే ఇష్టపడతాం, ఆసక్తి పరులముగా ఉంటాం. దాన్ని కోల్పోవడానికి మనం ఎప్పుడు ఇష్టపడం. మనిషికి ఏం కావాలి అంటే స్పిరిచువల్ సాటిస్ఫాక్షన్ కావాలి, ఆత్మీయ సంతృప్తి కావాలి. మానసికంగా శారీరకంగా తృప్తి లోకంలో కొంతకాలమే, దాన్ని మరలా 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 మనం పొందినా కూడా అది అన్నటికీ తీరదు. కానీ కంప్లీట్ గా టోటల్ సాటిస్ఫాక్షన్ అనేది ఆత్మ సంబంధమైనది, దేవుడి ద్వారానే అది మనకు అనుగ్రహించబడుతుంది. ఇప్పుడు చాలా మంది చేసేటువంటి ఒక పెద్ద పొరపాటు, క్రైస్తవ్యంలో వచ్చినటువంటి ఒక పెద్ద మార్పు ఏంటంటే, మనము దేవుడి కొరకు తృష్ణగొని, మనము దేవుడి కొరకు తాపత్రయపడి, మనము దేవుణ్ణి కలిగి ఉండడానికి నిరంతరము ప్రయత్నం చేయడం కాదు, మన స్థాయికి దేవుణ్ణి దించేసి మనకున్నటువంటి లోక సంబంధమైన, శరీరానుసారమైన, భౌతిక పరమైనటువంటి ఆశలు, కోరికలు, సుఖాలు, భోగాలు నెరవేర్చుకోవడానికి దేవుణ్ణి మనం మన ఈ విషయాల కొరకు వాడుకునే వారముగా తయారయ్యాం. So God has become our butler, heavenly butler, to cater to all our pleasures and whatever. అది బైబిల్ నేర్పేటువంటి విషయం కాదు. బైబిల్ చెప్పేది ఏంటంటే, దేవా నా ప్రాణం నీ కొరకు తృష్ణ కొనుచున్నది. ట్రెడిషనల్ క్రిస్టియన్స్ అంటే ఆచారంగా ఉండేటువంటి క్రైస్తవులు, వారిలో చాలా మంది మంచి సంఘాలకే వెళ్తూ ఉంటారు, మంచి వాక్యమే వింటూ ఉంటారు. అయినా కూడా వారి జీవితంలో స్పిరిచువల్ వైటాలిటీ అనేది చాలా లోగా ఉంటుంది, ఆత్మీయ బలం అనేది చాలా లోగా ఉంటుంది. శారీరకంగా అన్నిట్లో వారు బలాఢ్యులే, కానీ ఆత్మీయంగా బలహీనులు. ఎందుకంటే వారికి ఆత్మ సంబంధమైనటువంటి అనుభవం లేదు. ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, కానీ అవి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ లాగా అన్నమాట. అప్పుడప్పుడే తింటాం fast food, McDonald's burger, French fries, లేకపోతే ఆ యొక్క మెక్మఫిన్, what ever. So ఈ యొక్క స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అనేది, ఆత్మీయ జీవితం అనేది అప్పుడప్పుడే ఫాస్ట్ ఫుడ్ లాగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి స్విగ్గీలో ఆర్డర్ చేస్తారు, రోజు ఇంట్లో వండుకున్నది తింటారు. సో అదే ప్రకారం రోజు మన జీవితం సాదా సీదాగా భూమికే అంకితమై శరీరానుసారులముగా ఆలోచించి శరీరానుసారులముగానే బ్రతుకుతూ ఉన్నప్పుడు మన జీవితము శరీరమందే ఉంది, కానీ ఆత్మయందు రియల్ లైఫ్ని మనము కలిగి లేం. అందుకనే మనము చాలా కోల్పోతాం.